తెలుగు జాతి గర్వించదగిన నటుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం కృషి చేసిన మహానాయకుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకి తక్షణం భారతరత్న ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని టీడీపీ సీనియర్ నాయకులు డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ 102వ జయంతి వేడుకలను టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు ఆధ్వర్యంలో స్థానిక పుష్కరాల రేవులో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా గుడా మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు తదితరులు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ కు ఇష్టమైన అన్నదాన కార్యక్రమాన్ని నాన్ వెజ్ వంటకాలతో ఏర్పాటు చేశారు. ఎర్ర వేణును అభినందించారు. కడపలో తెలుగుదేశం పార్టీ మహానాడుకు నాయకులందరూ వెళ్లేందుకు సిద్ధమవుతున్నందున ముందుగానే జయంతి కార్యక్రమాన్ని నిర్వహించినట్టు తెలిపారు.
నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మన మహానాడు 27, 28, 29లో కడపలో జరగబోతుంది. దానికి ముందుగా, ఎందుకంటే అందరూ కూడా మహానాడుకి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఈ లోపల ఇక్కడ ఎర్రా వేణుగోపాలరాయుడు గారు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఆయన ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం in the memory of NT Ramarao గారు, లేట్ ఎన్టీ రామారావు గారు అరేంజ్ చేశాడు. చాలా సంతోషం అందరికీ. ఎందుకంటే అన్ని దానాలు కానీ అన్నదానం గొప్పదన్నారు. అందుకనే అన్నగారికి ఇష్టమైన విషయం కూడా అన్నదానం ఇది. కాబట్టి నేను అభినందనలు తెలియజేస్తున్నాను ఎర్ర వేణు గారికి.
అందుకని ఈ రోజున ఆయనకి రామారావు గారికి అంటే ఇదే తెలుగుదేశంలో చిరకాలం ఉన్నాడు కాబట్టి రామారావు గారు ఆ రుచులు అభిరుచులు ఆయనకు తెలుసు కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి చికెన్ కర్రీతోటే భోజనం పెడుతున్నాడు ఇక్కడ. నేను దాని గురించి వచ్చేదాకా ఆగండి ఆగండి అని అంటుంటుంటే ఏంటో అని ఆలోచిస్తే రామారావు గారికి చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం. అందు గురించి దాంతో ఆయన ఈ కార్యక్రమం జరపడం అన్నదే నేను మనస్ఫూర్తిగా వేణు గారిని అభినందిస్తూ ఈ మహానాడు సక్సెస్ అవ్వాలని, ఈ మహానాడు అన్ని నియోజకవర్గాల్లో సమస్య పరిష్కారానికి నాంది కావాలని కోరుకుంటున్నాను.
రామారావు గారి ఈ సంవత్సరం 102 సంవత్సరాలు ఆయన మహనీయుడు 102 సంవత్సరాలు నిండుతూ ఉన్నాయి రేపు 28వ తారీఖుకి. అయితే పెద్దలు అప్పారావు గాని కృష్ణ గారి సారథ్యంలో రాజమహేంద్రి అంతా కూడా కడపకు తరలి వెళ్ళేటటువంటి ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి ఈ రోజున ముందుగా రామారావు పేరిట ఈవేళ అన్నదానం నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. తర్వాత ఈ సందర్భంగా రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము అందరం కూడా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎర్ర వేణు గారు మన ఎన్టీ రామారావు గారి గురించి, ఎన్టీ రామారావు ఎన్టీ ఓడని ఊరు సామాన్యుల దృష్టిలో వెళ్ళిన ఆయన మనిషి. ఆయన గురించి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టారు. ఇదే చెప్పారు కదా, ఆయనకి ఎన్బితో ఫుడ్ ఇష్టం అని చెప్పేసి అందువల్ల ఆ కార్యక్రమం కూడా పెట్టారు. ఇది వాళ్ళు ఈ పేదలందరూ ఆస్వాదిస్తారని చెప్పేసి ఈ పెట్టిన కార్యక్రమం జయప్రదమైనందుకు సంతోషం.
దానాల్లోకి అన్నదానం గొప్పది. మరి ఎన్టీ రామారావు గారి జన్మదినం పురస్కరించుకుని ఎర్ర వేణు గారు ఈవేళ ఆయనకి ఇష్టమైన చికెన్ కర్రీతోటి పేదలందరికీ భోజనం పెట్టడం, అలాగే లోకేష్ బాబు గారికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పాలని ఆయన కూడా డిమాండ్ చేయడం, మేము కూడా ఆయనతో పాటు డిమాండ్ చేస్తున్నాం. ఈ మహానాడు సందర్భంగా ఈ అవకాశం నాకు ఇచ్చిన నా వార్డులో పెట్టినందుకు ఎర్ర వేణు గారికి ధన్యవాదాలు.